వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయంలో మాజీ మంత్రి మరియు ఉమ్మడి నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి. ఈ సందర్భంగా కాకాని గోవర్ధన్ రెడ్డి కామెంట్స్. 2016లో సోమిరెడ్డి ఎమ్మెల్సీగా ఉన్న సమయంలో రామదాసు కండ్రిగలోని భూములను పేదల దగ్గర నుండి తక్కువకు కొనుగోలు చేసి ప్రభుత్వం నుండి నష్టపరిహారాన్ని కాజేయడానికి ప్రయత్నించారు. రైతుల నుండి ఖాళీ చెక్కులపై సంతకాలు తీసుకుని ప్రభుత్వం నుంచి వచ్చిన నష్టపరిహారాన్ని సోమిరెడ్డి జేబులో వేసుకున్నాడు. 2016లో రామదాసు కండ్రిక భూములలో జరిగిన అవినీతి కార్యక్రమం నుండి ఇప్పటి వరకు జరిగిన అన్ని విషయాలలో కేంద్ర ప్రభుత్వ సంస్థ అయిన సిబిఐ ద్వారా చంద్రబాబు విచారణ జరిపించగలడా? సిబిఐ విచారణ చేపడితే సోమిరెడ్డి జైలుకు వెళ్లటం ఖాయం. టీడీపీకి మద్దతుగా ఉన్న పత్రికలోనే సోమిరెడ్డి అక్రమాల గురించి ఆనాడు కథనాలు పుంకాలు పుంకాలుగా వచ్చాయి. సోమిరెడ్డి నన్ను రాజకీయంగా ఎదుర్కొనలేక నాపై, నా కుటుంబ సభ్యులపై ఆరోపణలు చేస్తూ అసత్య ప్రచారాలు చేస్తున్నాడు. నాపై సోమిరెడ్డి 17 విజిలెన్స్ ఎంక్వైరీలు వేయించాడు. ఏ ఒక్కటి రుజువు చేయలేక తప్పుడు కేసులు పెట్టేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాడు. సోమిరెడ్డి లాంటి అవినీతిపరుడు పెట్టించే కేసులకు భయపడేదే లేదు. సోమిరెడ్డి అవినీతి అక్రమాలపై ప్రశ్నించడంలో తగ్గేదేలే. సర్వేపల్లిలో క్రిబ్కో పరిశ్రమ వెళ్లిపోవడానికి సోమిరెడ్డి అవినీతియే కారణం. సర్వేపల్లిలో పరిశ్రమల ద్వారా వచ్చే ఉపాధి కన్నా సోమిరెడ్డికి వచ్చే కమిషన్లపైనే దృష్టి. కమిషన్ల కోసం సోమిరెడ్డి పరిశ్రమలు రాకుండా అడ్డుకుంటున్నాడు. సర్వేపల్లిలో సోమిరెడ్డి ఇసుక, మట్టి, గ్రావెల్, మద్యం, ఉద్యోగ నియామకాలు ఏదీ విడిచిపెట్టకుండా సంపాదిస్తున్నాడు. జిల్లాలో ఉద్యోగుల బదిలీల్లో లక్షల రూపాయలు దండుకుంటున్న ఏకైక నాయకుడు సోమిరెడ్డి. టీడీపీ హయాంలోనే రామదాసు కండ్రిక భూముల్లో అవినీతి జరిగింది. దాని మీద విచారణ జరిపే దమ్ము చంద్రబాబుకి కూడా లేదు. చిన్న పరిశ్రమల నుండి పెద్ద తరహా పరిశ్రమల వరకు సోమిరెడ్డికి కమిషన్లు ఇస్తే తప్ప సర్వేపల్లిలో పరిశ్రమలు పెట్టేందుకు అవకాశం లేదు. రామదాసు కండ్రిక భూముల విలువ 238 కోట్లు అంటూ సోమిరెడ్డి టీడీపీ పచ్చ మీడియాలో చేస్తున్న ప్రచారంలో 10% భూములు కేటాయించిన కంపెనీకి చెల్లిస్తే భూములు వెనుకకు ఇచ్చేందుకు ఆ కంపెనీ సిద్ధంగా ఉంది. సర్వేపల్లిలో సోమిరెడ్డి ఆగడాలతో పారిశ్రామిక ప్రగతికి నిరోధం ఏర్పడటంతో పాటుగా నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కోల్పోయే ప్రమాదమూ ఏర్పడుతుంది.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎవరైతే చురుగ్గా ఉంటున్నారో వాళ్ళ మీద ఒక పక్క కేసులు బనాయించడంతో పాటు ఏ విధంగా వాళ్ళకి సంబంధించినటువంటి వ్యక్తిత్వ హననానికి పాల్పడాలి, చివరికి కుటుంబ సభ్యులను కూడా వదిలిపెట్టకూడదు అనేటువంటి ఆలోచనతో మీడియా, అదేవిధంగా కొంతమంది తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు, సోమిరెడ్డి లాంటి నీచులు అనేక రకాలైనటువంటి పనులు చేసేటువంటి పరిస్థితి ఏర్పడింది. దానిలో భాగంగా నిన్న ఆంధ్రజ్యోతిలో ఒక కథనం వచ్చింది.
దానిని అడ్డం పెట్టుకొని తెలుగుదేశం వాళ్ళు ఒక ట్విట్టర్ పోస్ట్ చేశారు, అఫీషియల్ ట్విట్టర్. దానికన్నా ముందు రామదాస్ కండ్రిక విషయంలో ఏమేమి జరిగింది అనేటువంటిది చెప్పాల్సినటువంటి పరిస్థితి. అందుకే ఈరోజు ప్రత్యేకించి ఈ సమావేశం ఏర్పాటు చేశాం. ఇది మీరు చూసేటువంటిది ఎందుకంటే అసలు ఏం జరిగింది, గతంలో ఏం జరిగింది, ఈరోజు దానికి సంబంధించి ఏ విధంగా మాట్లాడుతున్నారు అనేది క్లుప్తంగా మీ ముందు మీ ద్వారా ప్రజలకు తెలియజేయాలనేటువంటి ఆలోచనతో జరిగినటువంటి ఇది. ఆగస్టు 2016 ఆగస్టు 10, 2016 బుధవారం ఈనాడు పత్రిక. దీనిలో వచ్చినటువంటి ప్రధానమైనటువంటి శీర్షిక పేదల భూమిపై రాజకీయ రాబందులు. ఇది 2 పేజీల్లో వచ్చినటువంటి ప్రధానమైన వార్త. ఇది సాక్షిలో కాకుండా ఈనాడులో వచ్చింది కాబట్టి ఒక ఈనాడు పత్రిక కూడా చూపించాలనేటువంటి దాంతో 2016లో ఏం జరిగింది ఆ రోజు క్లుప్తంగా దానికి సంబంధించి ఏం జరిగింది అనేటువంటిది ఒకసారి చూస్తే, ఆ హైలైట్ చేసినటువంటిది అంటే చాలా మ్యాటర్ ఉంది కాబట్టి హైలైట్ చేసింది ఒకసారి వినిపిస్తాం మీకు. పొలాలు విక్రయించుకుంటే రికార్డులో మీ పేర్లు లేకుండా చేస్తామని బెదిరించి 90% పైగా లబ్ధిదారుల వద్ద ఎకరం 6 లక్షల రూపాయల చొప్పున విక్రయిస్తున్నట్లు అగ్రిమెంట్లు రాయించుకున్నారు. దళారులే గూడూరులోని ఒక బ్యాంకులో వారి పేరిట ఖాతాలు ప్రారంభించి లబ్ధిదారుల చేత ఖాళీ చెక్కుల మీద సంతకాలు తీసుకున్నారు. శాసన మండలి సభ్యుడిగా ఉన్నటువంటి సోమిరెడ్డి పాత్ర, పాపం ఆయన పేరు రాయలేక వీళ్ళు ఈనాడు ఏదో అట్రాసింది. దాంతోపాటు ఇంకొక స్కామ్ కూడా ఆ రోజు బయటపడింది. కృష్ణపట్నం పోర్టు రోడ్డును ఆనుకుని సర్వే నెంబర్ 2194లో ఏర్పాటు చేసిన పెట్రోల్ బంక్ స్థలంపై ప్రస్తుతం వివాదం జరుగుతుంది. ఈ సర్వే నెంబర్లో అసలు ప్రైవేటు భూమి లేదన్నది గ్రామస్తుల వాదన. అధికారులు మాత్రం సీలింగ్కి ఇచ్చిన నిర్వాహకులు విక్రయించి ఉంటారని చెబుతున్నారు. ఒకవేళ సీలింగ్కు వదిలిన వారు పట్టా స్థలం ఉంటే 30 ఏళ్ల తర్వాత పోర్టు రోడ్డు పడిందని, అలాంటప్పుడు ఆ రోడ్డును ఆనుకుని ముందుగానే వారికి స్థలం అక్కడ ఎలా ఉంటుందని ప్రశ్నిస్తున్నారు. అంటే దానికి సంబంధించి చంద్రమోహన్ రెడ్డి ఎన్ని రకాలైనటువంటి గొడవలు చేశాడు, ఏ విధంగా ఈ స్థలాన్ని కొట్టేయడానికి ప్రయత్నం చేశాడు అనేటువంటిది ఇది మొత్తం కూడా వివరిస్తా. అంటే ఒక్కొక్కటి మీకు జరిగినటువంటి ఆర్టికల్స్లో ఏమేమి వచ్చిందో చూసిన తర్వాత, దాని మీద అది జరిగిన తర్వాత నెక్స్ట్ ఇంకొక ఆర్టికల్, పరిహారం దక్కేది ఎవరికి, ఈనాడులోనే వచ్చింది అది. ఈనాడులోనే పరిహారం దక్కేది ఎవరికి అని ఒక ఆర్టికల్.
దానికి సంబంధించినటువంటి దాంట్లో క్లియర్గా వెంకటాచలం ప్రభుత్వ భూములు తమవని చెప్పి లక్షలు తీసుకున్నారు, వాటిని పట్టా భూములుగా మార్చారు. ఈ వ్యవహారం బయటపెట్టాల్సినటువంటి రెవెన్యూ అధికారులు మిన్నకుండిపోతున్నారు. ఆందోళన చేసినా ఫిర్యాదులు వచ్చినా అధికారులు పట్టించుకోవడం లేదు, కనీసం సమాచారం కూడా ఇవ్వడం లేదు. రికార్డులు పరిశీలించకుండానే అంతా సక్రమైన క్లీన్ చిట్ ఇచ్చారు. ఈనాడులో బోటు భూములపై కృష్ణపట్నం రోడ్డు పరిహారం పంపిణీ కథనాలు వచ్చిన విషయం తెలిసిందే అని చెప్పి రాస్తూ దీనిలో జడ్పీటీసీ సభ్యుడు మందల వెంకట శేషయ్య బోటు భూములపై వివరణ ఇవ్వాలని అధికారులను పట్టుబట్టారు. జడ్పీటీసీ మాట్లాడుతూ బోటు భూములు 122 ఎకరాలు ఉండగా ఎవరికీ హద్దులు చూపలేదని, కృష్ణపట్నం పోర్టు రహదారికి అదే మొత్తం 5.2 ఎకరాల భూమి సేకరించారు, ఇందు పరిహారం మంజూరు చేసినట్టు చెప్పినారని చెప్పి రాస్తూ మొత్తం దీనికి సంబంధించినటువంటి కథనం మీద మీరు ఎందుకు ఇవ్వడం లేదు వివరాలు నష్టపరిహారం అని చెప్పి ఆ రోజు జరిగినటువంటి సమావేశంలో వచ్చినటువంటిది. తర్వాత సాక్షిలో వచ్చినటువంటి కథనం, పేదల పరిహారం పెద్దలకు పలహారం. ఇదే రోజు వచ్చింది, శనివారం 30 జూలై 2016 శనివారం రోజు. జూలై 2016లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేదు, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది. సోములు రెడ్డి ఎమ్మెల్సీగా ఉన్నాడు. ఆ రోజు వచ్చినటువంటిది. దానిలో ఏమని వచ్చింది? పేదల పరిహారం పెద్దలకు పలహారం అని చెప్పి దాంట్లో క్లియర్గా అన్ని విషయాలు రాశారు. 10 కోట్లకు సంబంధించినటువంటిది ఈరోజు వీళ్ళు ఏ విధంగా తినేశారనే దాని మీద 10 కోట్లకు టీడీపీ నేతల ఎసరు, తహసీల్దార్ కార్యాలయం వద్ద ధర్నా, పేదలకు దక్కాల్సిన 10 కోట్ల పరిహారం హాంఫట్ చేయడానికి తెలుగుదేశం పార్టీ నాయకులు పక్కా స్కెచ్ వేశారు. భూముల లబ్ధిదారుల అమాయకత్వాన్ని అలసుగా తీసుకుని వారి నుంచి చౌకగా భూములు కొని ఎకరాకు 10 లక్షల చొప్పున 100 ఎకరాకు 10 కోట్లు కొట్టేసి వ్యూహానికి పదును పెట్టారు. లేదా నాకు రావాల్సింది పోయిందని కడుపు మంటతో ఉన్నాడు తెలియదు. చేసి వాళ్ళని బెదిరించి వాళ్ళని దబాయించి వాళ్ళ దగ్గర మీరు కనుక ఈ 6 లక్షలు ఒప్పుకోకపోతే మీ పేర్లు తీసేస్తామన్నారు. కొంతమంది పేర్లు తీసేశారు, రకరకాలుగా ఇబ్బంది పెట్టారు. కొంతమంది దగ్గర అయితే పాపం నేరుగా చెక్ విత్డ్రాల్స్ ఫామ్ మీద సంతకాలు పెట్టి చేసుకున్నారు. చెక్కు లేని వాళ్ళ దగ్గర నేరుగా ఏలుముద్రలు వేసుకున్నారు. ఈ ఐడిబిఐ బ్యాంకు గూడూరుకు సంబంధించి అంటే వీళ్ళకి తలా 30,000 చేతిలో పెడితే 5,000 రూపాయలు దళారీ తినేసేసి 25,000 రూపాయలు రైతుకి ఇస్తే వాళ్ళు 6 లక్షల రూపాయలకి వీళ్ళకి అమ్మడానికి అగ్రిమెంట్ చేసినట్టుగా రాయించుకొని, కానీ డబ్బు మాత్రం వీళ్ళ ఖాతాలోనే పడద్దు కాబట్టి వాళ్ళని గూడూరుకి తీసుకెళ్ళి గూడూరులో గుట్టు చప్పుడు కాకుండా ఐడిబిఐ బ్యాంకులో ఖాతాలు ఓపెన్ చేసి అక్కడ వాళ్ళు డబ్బు పెడితే ఆ డబ్బు డ్రా చేసుకోవడానికి ముందుగానే వాళ్ళ దగ్గర చెక్కుల మీద సంతకాలు అన్నీ తీసుకున్నటువంటి దుర్మార్గమైనటువంటిది, మామూలు కూడా కాదు పరిస్థితి. అదే జరిగిన తర్వాత ఆ రోజు నేను వాళ్ళకి డబ్బులు ఇస్తానని చెప్పిన తర్వాత దాని మీద ప్రభుత్వం రావడం జరిగిన తర్వాత పాపం వాళ్ళు నా దగ్గరికి వచ్చారు. అయ్యా మీరు చెప్పారు ఆ రోజు మాకు 15 లక్షల లెక్కన పరిహారం ఇప్పిస్తారని, కాబట్టి ఆ 15 లక్షల రూపాయల పరిహారం మాకు ఇప్పించేటువంటి ప్రయత్నం చేయండి అని చెప్పి చెప్పారు. 100 ఎకరాల పైన ఉండేటువంటి 122 ఎకరాలు ఉంది అది. అనేక మందిని అడిగాను నేను, ఇదో ఇక్కడ స్థలం ఉంది, వ్యవసాయానికి పనికిరాదు, వాళ్ళు ఇచ్చేయాలనుకుంటున్నారు, మీరు ఎవరన్నా వస్తే చూడండి అంటే పోర్టు వాళ్ళు అప్పుడు మేము యాజమాన్యాన్ని కూడా మేము దానికి సంబంధించినటువంటి వేరే వాళ్ళకి బదలాయిస్తున్నాం కాబట్టి మేము ట్రక్ పార్క్ కూడా పెట్టేటువంటి ఉద్దేశం మాకు లేదు అని చెప్పి చెప్పడం జరిగింది. పాపం వీళ్ళేమో మేము ఆ రోజు 6 లక్షలకు అమ్ముకున్నాం కొంతమంది మా అవసరాలకి, మీరు ఇస్తారన్న తర్వాత వెనక్కి పోయింది ఆ డీలు, కాబట్టి మేము మీకోసం ఎదురు చూస్తున్నాం, మీరు ఏదో ఒక విధంగా దాన్ని ఇప్పించండి అని చెప్పి చెప్పారు. ఆ తర్వాత అతి కష్టం మీద తిరగంగా తిరగంగా చాలామంది వచ్చారు, చూశారు, ఏపీఐఐసీ వాళ్ళు చెప్పాం, అందరికీ చెప్పినా కూడా ఎవరు రాకపోతే ఒక తెలిసినటువంటి వ్యక్తి ఒక అతను వచ్చాడు. మేము దాన్ని తీసుకుంటాము అంటే నేను అధికారులతో, ఈరోజు అధికారులు అందరూ ఉన్నారు, ఐఏఎస్ ఆఫీసర్లు అందరూ ఉన్నారు, మామూలుగా వీళ్ళు చెప్పినట్టుగా ఈ చదువు సంధ్య లేని సోమిరెడ్డి లాంటి వాళ్ళు కాదు ఉండేది, అటు ఉండేది చదువుకున్నటువంటి వాళ్ళు. వాళ్ళందరూ లెక్కలు కట్టేటప్పుడు దాని బేసిక్ వాల్యూ ఎంత ఉందంటే 10 లక్షలు ఉంది బేసిక్ వాల్యూ. దాని లెక్క ప్రకారం 2001-7-2023కి సంబంధించి వచ్చేటప్పటికి బేసిక్ వాల్యూ 10 లక్షలు ఉంది. దాని కింద క్లియర్గా రాశారు వాళ్ళు, బేసిక్ వాల్యూనే కాదు తీసుకునేది, బేసిక్ వాల్యూతో పాటు సేల్ వాల్యూ కూడా తీసుకుంటారు ఎవరైనా ఎంత కమ్మారనేటువంటిది. For determining the average sale price of lands 1/2 of total number అని మొత్తం రాస్తూ మామూలుగా దాంట్లో క్లియర్గా రాశాడు. Highest sale price was occurred have been taken into account. ఎవరైతే ఎక్కువ రేట్లు కమ్మారో వాటిని తీసుకున్న తర్వాత 13,25,250 రూపాయలు పర్ ఏకర్కి వచ్చింది అని చెప్పి రాసి, వాళ్ళు గ్రామ సభ ఏదైతే పెట్టామో 23/11/2023 ఎన్క్రోచర్స్ 15 లక్షల రూపాయలు డిమాండ్ చేస్తున్నారు అని చెప్పి చెప్పారు. ఇవన్నీ ఎందుకు చేశామంటే రెండు ప్రధానమైనటువంటి ఉద్దేశాలు మనసులో పెట్టుకుని చేశాం. ఒకటి, దీనిని ఆ రోజు మనం మాట చెప్పాము 15 లక్షలను వాళ్ళు 6 లక్షలకు అమ్ముకున్నారు, కొంతమంది నన్ను అడుగుతున్నారు మేము అమ్ముకున్నటువంటి దాన్ని మీరు వెనక్కి తీశారని చెప్పి మధ్యలో రకరకాలైనవి జరిగినాయి పాపం వాళ్ళకి. దాన్ని గవర్నమెంట్ కింద టేక్ ఓవర్ చేశారు. ఇప్పటికీ కూడా వాళ్ళ ల్యాండ్ తీసుకుంటే పోర్టుకి ఒక్క రూపాయి ఇవ్వలేదు, ఒక్క రూపాయి పాపం అక్కడ ఉండేటువంటి ప్రజలకు చెందలేదు. గవర్నమెంట్ మా ల్యాండ్ అని చెప్పి ఆర్టీఓ అకౌంట్ డిపాజిట్ కోర్టులో ఉంది. అటువంటివి ఏమీ లేకుండా ప్రభుత్వంతో మాట్లాడి సజావుగా సాఫీగా ఈ కార్యక్రమం చేయించారు. దానిని ఈరోజు ఎక్కడైనా ఏదన్నా ప్రొసీజర్ ల్యాబ్స్ ఉందా చెప్పరు, మాట్లాడరు. కుటుంబ సభ్యులను తీసుకొచ్చి దీంట్లో చొచ్చుబాటు చేసి ఏదో ఒక విధంగా ఏదో జరగరాంది జరిగిపోయింది, మీరు ఇదిగో ఈ తప్పు చేశారు, ఇది జరిగింది కాబట్టి మీరు క్యాల్కులేట్ చేసంలో తప్పు చేశారా, లేకపోతే అక్కడున్న మార్కెట్ వాల్యూ అంత ఉంది ఇంత ఉందంటే ఈరోజు హైవేకు ఉన్నటువంటి మార్కెట్ వాల్యూకి ఎంత ఇచ్చారు? ఎన్సీఈఆర్టీ తీసుకుంటే రైతులకి ఆధీనంలో ఉన్నటువంటి భూములకు 14 లక్షలు ఇచ్చాడు, పట్టా భూములకు 35 లక్షలు ఇచ్చాడు. మెయిన్ హైవేకి, కలకత్తా చెన్నై హైవేకి అటువంటిది ఇక్కడ 15 లక్షల రూపాయలు ఎక్కడ ఇప్పించాం. దాన్ని కూడా ఎవరిని బాధ పెట్టో భయపెట్టో తీసుకోవాలి. వాళ్ళు పాపం మన చుట్టూ తిరిగారు, అయ్యా మీరు ఏదో ఒక విధంగా ఇప్పించండి అని. వాళ్ళ దగ్గరికి వెళ్ళి, ఒరే ఈరోజు మీరు అందరు రాండి, నీకు 45 లక్షల రూపాయలు ఇప్పిస్తాం మరలా అదనంగాను అది ఇది అని చెప్పి రకరకాలుగా సంతోషం. నేను ఛాలెంజ్ విసురుతున్నా, మీరు వాళ్ళకి ఎంతైనా ఇప్పించండి, పాపం మాకు నష్టం లే. ఎవడన్నా వచ్చినోడు తీసుకుంటే, అయ్యా ఇదిగో దీనికి సంబంధించినటువంటి దాంట్లో ఈ మొత్తం ఏదైతే ఉందో ఈ మొత్తం పాతోడు కట్టేస్తామంటే ఆ పాతోడితో కూడా మాట్లాడచ్చు, ఇబ్బంది ఏమి లేదు. వాళ్ళు కూడా అంత ఇంట్రెస్ట్గా ఉండి దీన్ని నెత్తిన పెట్టుకున్న ఉద్దేశంతో వచ్చినటువంటి వాళ్ళు కూడా కదా, మాకు 20-25 ఎకరాలు సరిపోద్దంటే 50 ఎకరాలు తీసుకోండి అన్న, 100 ఎకరాలు తీసుకోమంటే 100 ఎకరాలు దండం పెట్టారు, పక్కనే 50 ఎకరాలు ఉంది. సోమిరెడ్డికి ధైర్యం ఉంటే, నీతి నిజాయితీ ఉన్నటువంటి వాడైతే, మాట మీద నిలబడితే ఈరోజు నువ్వు చెప్పినటువంటి ఆ 50 ఎకరాలు ఏ రేటుకి ఇప్పిస్తావు చూడు. కాబట్టి 238 కోట్లు 10% ఇప్పించండి అని నేను మాట్లాడతాను వాళ్ళతో. మీరు పాప ఆంధ్రజ్యోతి మీ రాధాకృష్ణ గారితో మాట్లాడితే చంద్రబాబు ఒప్పుకుంటాడు బదిలీ చేయడానికి. మీకు వాళ్ళ దగ్గర ఉండేటువంటి మొత్తం సర్వ హక్కులు బదిలీ చేస్తారు. 10% మీరు రాసినటువంటి రాతల్లో, మీరు కూసినటువంటి కోతల్లో 10% చేస్తే దండం పెట్టిస్తారు మామూలుగా కూడా కాకుండా ఏమీ ఇబ్బంది లేకుండా 10% మాకు ఇచ్చేయండి, ఇప్పించండి, నేను మాట్లాడి ఒప్పిస్తా వాళ్ళతో అవసరం అయితే మాట్లాడి. కాకపోతే బాధ ఏంటంటే విజిలెన్స్ ఎంక్వైరీ ఏంది, ఆ విజిలెన్స్ ఎంక్వైరీ రిపోర్ట్లు తీసుకుని సోమిరెడ్డికి చూపిస్తున్నారు, ఏమి రాయమంటారో చెప్పండి, ఈ విధంగా రాసాము అని. సోమిరెడ్డి అట్ట కాదు, ఇటు రాయమంటే అట్ట రాస్తున్నారు. కాబట్టి మీ చంకలో పెట్టుకుని తిరిగేటువంటి విజిలెన్స్ ద్వారా న్యాయం జరగదు. ఈ అన్ని విషయాల మీద నేను చెప్పినటువంటి విషయాల మీద ఈరోజు గతంలో ఏ విధంగా వాళ్ళని మోసం చేయబోయారు, ఈరోజు ఏ విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని దాని మీద తెలుగుదేశం పార్టీ అయితే ట్విట్టర్లో పెట్టడం కాదు, ఛాలెంజ్ విసురుతున్నా. మీకు దమ్ము ధైర్యం ఉంటే ఈ భూముల మీద గతంలో జరిగినటువంటి విషయాల నుంచి ఈరోజు జరిగినటువంటి అన్ని విషయాల మీద సిబిఐ ఎంక్వైరీ చేసేటువంటి ధైర్యం చంద్రబాబుకుందా సమాధానం చెప్పని చెప్పి అడుగుతున్నాను. ధైర్యం ఉంటే, ఎందుకంటే నీ ప్రభుత్వంలో నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నీకు సంబంధించి నా మీద పోటీ చేసిన నువ్వు శాసన మండలి సభ్యుడిగా ఇచ్చినటువంటి సోమిరెడ్డి ఉన్నప్పుడు ఎన్ని రకాలైనటువంటి అవినీతి అక్రమాలు జరిగాయో ఇవన్నీ చూపిస్తున్నాం. జరిగినటువంటి పొరపాట్లు ఏదైనా జరిగాయంటే దాని మీద మాట్లాడు. ఓవర్తనుడు అనేటువంటి వాడు అక్కడ పోకూడదు, చూడకూడదు. వాళ్ళ బంధువులకు సంబంధించి ఎంత నీచానికి దిగజారిపోయాడంటే నాకు తెలుసు, నేను మాట్లాడతాను, నాకు విషయాలు తెలుసు. సోమిరెడ్డి కూతురు పేరుతో పొదలకూరులో లేఅవుట్ వాళ్ళ దగ్గర డబ్బులు కొట్టేసి నేరుగా నువ్వు వెళ్ళా తీయించావు హైదరాబాద్లో. నేను మాట్లాడగలను. నువ్వు ఉన్నటువంటి బాడుగిళ్ళు నీ కొడుకు కొనుగోలు చేశాడు. బెంగళూరులో ఎవరి పేరుతో ఇల్లు పెట్టావో నాకు తెలుసు, నేను మాట్లాడను. కానీ నాకు సంస్కారం అడ్డం వస్తుంది నీలాగా మాట్లాడాలంటే. ఎందుకంటే జరిగినటువంటి విషయాల్లో కుటుంబ సభ్యులు తీసుకురావడం, వాళ్ళందరినీ తీసుకొచ్చి ఉన్నవి లేనివి మొత్తం మాట్లాడించడం, మాట్లాడడం, రాయడం అనేటువంటిది ఇది మంచి పద్ధతి కాదనేటువంటిది మీడియా గ్రహిస్తే మంచి. కన్నా పొరపాటు జరిగింది, ఆ పొరపాటుని పొరపాటుగా మాట్లాడండి. ఇదిగో దీంట్లో ఈ పొరపాటు జరిగింది, ఏ విధంగా జరిగిందని. ఇది కింద స్థాయిలో ఎంఆర్ఓలో RDO, MRO, RDO, joint collector, collector దగ్గర నుంచి ప్రిన్సిపల్ సెక్రటరీ దగ్గరికి పోయి వచ్చినటువంటి నా ఇల్లు 100 కోట్లు అన్నాడు, ఒక ఎంక్వైరీ విజిలెన్స్ జరిగింది. నాకేదో అక్కడ పక్కన 60 కోట్లు ఉన్నాయని చెప్పి భూములు అన్నాడు, దాని మీద విజిలెన్స్ ఎంక్వైరీ జరిగింది. నేను చెప్తాను నీకు, నువ్వు సగం ఇస్తావు ఇచ్చే, నీకు వదిలేస్తాను ఇల్లు, సగం ఇస్తావు ఇచ్చే, ఆ ల్యాండ్ వదిలేస్తా నీకు. నువ్వేదో చెప్తున్నావు కదా ఇంతంత ఇంతంత అని చెప్పి, నీకు ధైర్యం ఉంటారా? ఎట్లా సంపాదిస్తున్నావు, విపరీతంగా దోచుకుంటున్నావు కదా దొరికిన దగ్గరికి. ఎన్ని ఎంక్వైరీ, ఇరిగేషన్ మీద ఒక ఎంక్వైరీ చేశారు, హౌసింగ్ మీద ఒక ఎంక్వైరీ చేశారు, లెక్కర్ మీద ఒక ఎంక్వైరీ చేశారు, ఎస్ఎన్జే డిస్టిలరీస్లో నాకు ఈ నోటుతోనే కూసాడు మీడియా ముందు, ప్రతి నెల మామూలు వస్తున్నాయి గోవర్ధన్ రెడ్డికి అని చెప్పి. చెయ్యి ధైర్యం ఉంటే ఈరోజు మీ సిఐడి ఏదో విచారణ చేస్తుంది, వాళ్ళ బాగాలు తీస్తున్నారు, వీళ్ళు అటు చేస్తున్నారు అని ఈ రోజున డిస్టిలరీకి సంబంధించి మీరు కేసులు పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. పాపం 8 నెలలుగా విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. ఎక్కడి నుంచి? కింద స్థాయి నుంచి ఎస్పీ, ఐజీ, డీజీపీ స్థాయి దాకా ప్రయత్నం చేస్తున్నారు, ఏదో ఒక కేసులో గోవర్ధన్ రెడ్డిని పెట్టాలని చెప్పి. పరిశ్రమలు రాకూడదు. ఆ విధంగా దరిద్రుడా అన్నిటిని తరిమేసిన తర్వాత ఒకటో ఏదన్నా వస్తే దాని ద్వారా ఏదన్నా ఉపాధి అవకాశాలు వస్తాయని చెప్పి చూస్తే వాటికి సంబంధించినటువంటి దాంట్లో అంత అవినీతి జరిగింది, ఎంత అవినీతి జరిగిందని చెప్పి కూసేటువంటి నువ్వు, నేను మరలా కూడా చెప్తున్నా, నువ్వు సిబిఐ ఎంక్వైరీ చేస్తావా, ధైర్యం అంటే వేయించు. నీ హయాంలో ఏ విధంగా దొంగతనం జరిగింది, ఏ విధంగా దోపిడీ జరిగింది, ఏ విధంగా నువ్వు దోచుకున్నావు, ఇది వాస్తవమా కాదా? నా దగ్గర ఉండేటువంటి ప్రతి రికార్డ్ ఈరోజు పాప నా దగ్గర ఉన్నటువంటి చెక్కు బుక్కులతో సహా చూపిస్తాను. ఏ విధంగా ఐడిబిఐకి సంబంధించి గూడూరులో అకౌంట్లు ఓపెన్ చేసి దోచుకోవాలనుకున్నావు నువ్వు, ఇవన్నీ గూడూరి. ఆ రోజు నేను అడ్డపడి వాళ్ళకి సంబంధించినటువంటి దాంట్లో మీరు దోచుకుంటుంటే అడ్డపడినటువంటి వ్యక్తిని. నీ అవినీతి అక్రమాలు సరే, ఇంతకన్నా నీ ఇంకా మిగతా మాట్లాడితే నీకు ఇంట్లో కూడు కూడా బెటరు. ఇంకంతకన్నా ఎక్కువ నేను అన్ని విషయాలు చెప్పాను అనుకోండి మీడియా ముందు, ఇంక నీకు ఇంట్లో కూడు కూడా బెటర్, నిన్ను ఇంట్లో కూడా అడుగు పెట్టినారు, చిచి చండాలుడా బయటకు పొమ్మంటారు, తలుపులేస్తారు. అందుకని అయ్యొద్దులే, అవి బాగుండదు, ఇంతవరకు ఆపేస్తా. నీ అవినీతి అక్రమాలు అన్యాయం వరకు మాట్లాడితే, మిగతా విషయాలు మాట్లాడితే అది చిచి నాకు సంస్కారంగా ఉండదు, నీకు ఇంట్లో కూడు కూడా పెట్టేటువంటి వాడు ఉండడు, ఎవరు అసలు నీ నెల కూడా రాని అనుకో. ఇప్పటికే ఆ పరిస్థితి సొంత ఇంట్లో కూడా ఏర్పడుద్ది నీకు. బయట వాళ్ళు ఎవరు రాని ఇంట్లో వస్తున్నారంటే తలుపేస్తారు. కాబట్టి ఆ పరిస్థితి నీకు సొంత ఇంటికి కూడా ఏర్పడుద్ది. ఆ పరిస్థితి అవి మాట్లాడాల్సినటువంటి పని లేదు. కానీ నేను నీకు ఒకటే చెప్తున్నా, మీ చంద్రబాబుకు ఒకటే చెప్తున్నా, మీరు ఏదో రాయించినంత మాత్రాన కేసులు పెట్టినంత మాత్రాన ఏమి ఇబ్బంది ఉండదు. కాకపోతే కొంత సంస్కారం ఉంటే రాసేటప్పుడు కుటుంబ సభ్యుల్ని చొప్పించడం అనేటువంటిది ఎంతవరకు సబబు సమంజసం అనేటువంటిది ఆలోచన చేసుకోండి. నా మీద మీరు మాట్లాడుతున్నారు, నా మీద రకరకాలైనటువంటి ఆరోపణలు చేస్తున్నారు, ఒక స్థాయి దాటి అవి కుటుంబంలో కలతలు.